ఇరవై ఏళ్ల కల నెరవేరింది. మొట్టమొదటిసారిగా బ్రహ్మచారి సినిమాతో హీరోగా వెండితెరపై అడుగుపెట్టాడు వేములవాడ ప్రాంతానికి చెందిన గుంట మల్లేష్. పదవ తేదీన విడుదల కానున్న బ్రహ్మచారి సినిమాలో హీరోగా వెండితెరపై కనిపించనున్నాడు. కామెడీ ఎంటర్టైన్మెంట్ తో హాట్ సమ్మర్ కడుపు బా నవ్వించే సినిమాలో హీరో పాత్రలో కనిపించనున్నాడు గుంట మల్లేష్. ఈ నెల పది తేదీన అన్ని థియేటర్లో బ్రహ్మచారి సినిమా విడుదల కానుంది. మండలం ఫాజుల్ నగర్ గ్రామానికి చెందిన గుంట ఇస్తారి లింగవ్వ కుమారుడు మల్లేష్ చిన్నప్పటి నుండి నటనపై మక్కువ ఉండడంతో చిన్న షార్ట్ ఫిల్మ్స్ లో నటించేవాడు. ఫోక్ సాంగ్స్ ఆల్బమ్ లో కూడా నటించాడు. తాజాగా సినిమాలో అవకాశం రావడంతో బ్రహ్మచారి సినిమాలో హీరో క్యారెక్టర్ పాత్ర చేశాడు. దీంతో వేములవాడ యువకుడు స్క్రీన్ పై హీరోగా కనిపించడంతో పట్టణ ప్రజలు తదితరులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సినిమాకు నంది అవార్డుకు ఎంపికైనట్లు హీరో గుంట మల్లేష్, ప్రొడ్యూసర్ రాంభూపాల్ రెడ్డి, డైరెక్టర్లు నరసింహారావు తెలిపారు.
నేనే
వచ్చింది బ్రహ్మచారి, వాడి స్టైల్ చూస్తే సూపర్ ఉంది.
నాకు సంబంధం దొరకదా?
మల్లేశ్వర అసొంటి పిల్ల దొరుకుతుంది.
అబ్బో, వీడు వెంకటేష్ బాబు, వీడికి మల్లేశ్వర్ లాంటి పిల్ల దొరుకుతుంది.
అంటే
అంటే ఏముంది భయ్యా, పిల్లాన్ని సుఖపెట్టాలంటే పైసా కన్నా వయసే ముఖ్యం కదా.
అబ్బబ్బబ్బా, ఏముందిరా ఫిగరు, దీని లయకు నా గుండెలయే తప్పేటట్టుంది.
అంతేనా?
అంతేకాదు, అవు మళ్ళా.
హమారా బచ్చా పసంద్ హై ఆప్కు?
క్యా పైసే వాలే దిఖ్ రే బాప్ తెరే ససురాల్ వాలే.
అక్క, పిల్ల మంచిగుంది.
పిల్ల కాదురా, పిల్ల తల్లి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, గింతమందిని అన్నావురా.
గట్ల కాదు కానీ నువ్వు ఎటువంటి పిల్లని కోరుకుంటున్నావు చెప్పు గిరి సాబ్.
మంచిగా చదువు ఉండాలి, ముద్దుగా ఉండాలి, లేటెస్ట్ కనిపించాలి. అవేం మాట్లాడకు, ఖాళీ పిల్లనిచ్చి పెళ్లి చేయరు అంతే. పోయి పిల్ల తీసుకురా పోర్రి.
ఆడు ఉన్న పైసలని పెండిల బోకరగలకు పెడుతుండు. ఆడు మా మాట ఏడినట్టున్నాడు రా.
ఫాస్ట్ లేటెస్ట్ అంటే మరీ ఇంత సూపర్ ఫాస్ట్.
హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. నేను మీ గుంట మల్లేశం. నేను వేములవాడ వాస్తవ్యును, మాది ఫాజుల్నగర్ గ్రామం అండి. నేను ఒక చిన్న ఒగ్గుకథ కళాకారుణ్ణి. ఈ యొక్క ఒగ్గుకథ కళ నుండి వెండితెర దాకా మీ యొక్క ఆశీస్సుతోటి నాకు ఈ ప్రయాణం జరిగింది. అయితే ఇందులో ముఖ్యంగా మా డైరెక్టర్ గారు నరసింహరావు సార్ నాకు అవకాశం ఇచ్చి, అదేవిధంగా రాంభూపాల్ రెడ్డి గారు ప్రొడ్యూసర్ గారు అద్వితీయ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పైన నన్ను ప్రోత్సహించి ఒక పెద్ద చిత్రాన్ని నిర్మించి మన ముందు తీసుకొచ్చిర్రు. మే పదో తారీఖు నాడు మొత్తం యావత్ తెలంగాణలో ఇది రిలీజ్ కాబోతుంది. అందరూ ఈ సినిమా చూసి నన్ను ఆశీర్వదించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. మీ బ్రహ్మచారి గుంట మల్లేశం.